Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతులు 69వ క్లిప్ అండి. ఇది కూడా 12వ లహరిలో పేజ్ 117 నుంచి ఉన్నది, 119 వరకు. ప్రాకృత దేహం వదిలిన తర్వాత కూడా భక్తులతో హరనాథ్ సశరీరంగా మెలుగుట. మిగతా అవతారాల్లో దర్శనమిస్తారు, కానీ భౌతికంగా రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. అది హరనాథ్ ప్రభు యొక్క ప్రేమ విశేషం, కృపా విశేషం. అలాగే పోతన గారు భాగవతం రచించేటప్పుడు మధ్యలో కొన్ని వదిలివేయబడినటువంటి ఒక శ్లోకాన్ని వేరే రూపంలో వచ్చి లిఖించడం జరిగింది. కానీ హరనాథ్ ఇక్కడ సశరీరంగా ఇవ్వడం అనేది ఆశ్చర్యం, ఆశ్చర్యం, ప్రేమ అంతే. వినండి. ఠాకూర్ భౌతిక శరీరం వదిలి వెళ్ళిన కొన్ని నెలల తర్వాత జరిగిన సంఘటన అది. హౌరాలోని ప్రఫుల్ల చంద్ర గంగూలీ గారి ఇల్లు, హరవాస్ దాని పేరు. ఆ సమయంలో ప్రఫుల్ల గారు ఇంట్లో లేరు. ప్రఫుల్ల గారి భార్య ముందు గదిలోకి వచ్చారు. ఇంతలో ఠాకూర్ బయట నుండి ఆ గదిలోకి వచ్చారు. ఠాకూర్ దేహం చాలించి చాలా నెలలయ్యాయని ఆమెకు బాగా తెలుసు, స్పృహ కూడా ఉంది. అలా వచ్చిన ఠాకూర్ని చూసి ఆమె భయపడిపోయింది. వణుకుతూ ఆమె నోట మాట రాలేదు. ఆ వచ్చిన ఠాకూర్ సరాసరి వెళ్ళి ఆ గదిలోనున్న ఒక కుర్చీలో కూర్చుని, అమ్మా వెళ్ళి టీ తెచ్చిపెట్టు అన్నారు. తాను గది నుండి అవతలకు వెళ్ళిపోతే హరనాథని ప్రభుదర్శన భాగ్యం కోల్పోతానని భయం ఆమెను కమ్మేసింది. అందుకే వెళ్ళటానికి వెనుకాడుతూ ఉంది. అంతర్యామి దీన్ని గ్రహించలేడా? ఆయన వెంటనే నోటితో, అంటే ప్రభువారు, అమ్మా నేను ఇక్కడే కూర్చుంటాను, భయం లేదు, వెళ్ళు టీ కాచి పట్టుకునిరా అన్నారు. సరే, ఆమె లోపలికి వెళ్ళి అలాగే టీ తయారు చేసి గ్లాసులో పోసి తెచ్చి ఠాకూర్ గారికి అందించింది. ఆయన ఆ గ్లాసును తీసుకొని టీ తాగి ఆ గ్లాసును అక్కడున్న బల్ల మీద పెట్టి ఆ పైన అదృశ్యమైనాడు. అక్కడ నిల్చుని చూస్తున్న ప్రఫుల్ల గారి భార్య విస్తుపోయింది. ఆమె కొంచెంగా స్పృహ కూడా తప్పింది. ఆమె మరలా స్పృహలోకి వచ్చేసరికి ఆ గ్లాసు ఆ బల్ల మీదనే ఉంది. ఠాకూర్ దాన్ని పట్టుకుని టీ తాగుతున్నప్పుడు దానిపై పడిన ఠాకూర్ వేలిముద్రలు అలాగే ఉన్నాయి, అంటే గ్లాసు మీద.
తన ప్రసాదంగా ఠాకూర్ వదిలిపెట్టిన కొంచెం టీ కూడా ఆ గ్లాసు మిగిలి ఉంది. ఆ తల్లి పొందిన ఆశ్చర్యానికి, ఆనందానికి అంతు లేదు. భర్త ఇంటికి రాగానే ఆమె జరిగిన సంఘటనను ఆయన తెలియపరిచింది. ఆ గ్లాసును చూపింది. ఠాకూర్ తమ ఎడల చూపిన అనుగ్రహానికి ప్రఫుల్లా గారు కూడా పొంగిపోయారు. ఠాకూర్ యొక్క రాకడకు జ్ఞాపకంగా వారు ఆ గ్లాసును భద్రపరుచుకున్నాయి. మరి వేలిముద్రలు ఉన్నాయి కదా, చూడండి, సాక్ష్యాలు కూడా ఇచ్చాడు ఆయన, నమ్ముతారు నమ్మరు అని. తర్వాత క్రీస్తు శకం 1935లో మాతృశ్రీ కుసుమకుమారి దేవి ఆజ్ఞానుసారం ఆమె జన్మోత్సవానికి హాజరయ్యేందుకే శ్రీ రామకృష్ణ శాస్త్రి గారు, ఆయన అర్ధాంగి శ్రీమతి వెంకటరత్నమ్మ గారు హరవాసుకు వెళ్ళారు. అంటే ప్రఫుల్ల గారింటికి వెళ్ళారు. అప్పుడు ఆ సందర్భంలో శ్రీమతి ప్రఫుల్ల గారి భార్య ఆ సంఘటనను శ్రీ శాస్త్రి గారు చెప్పి ఆ గ్లాసును చూపించారు. ఆ గ్లాసును దర్శించి, స్పృశించి, ముఖ్యంగా ఠాకూర్ వేలిముద్రను భక్తితో దర్శించి తామిద్దరం ధన్యమయ్యామని శ్రీ అకళ్ళ వారు రాశారు. మరి చూడండి, అట్లాగే ఇంకొక సంఘటన, ఇది కూడా అట్లాంటిది. క్రీస్తు శకం 1929లో జరిగిన మరి ఒక సంఘటన. యూసఫ్ ఆస్మాన్ గారు, ఈయన ఎవరంటే గుజరాత్ రాష్ట్రవాసి శ్రీ హరనాథ ప్రముఖుని భక్తులైన డాక్టర్ కంబోల్జా గారి ద్వారా శ్రీ యూసఫ్ ఆస్మాన్ గారు తన జీవితంలో మొదటిసారిగా హరనాథుని పేరును, ఆయన అద్భుత దైవశక్తిని, కృపను వివరించడం, వినడం జరిగింది. డాక్టర్ గారు ప్రోత్సాహంతో ఆస్మాన్ గారు ఠాకూర్లు నిర్వహించబడిన హరనాథ్ జన్మోత్సవానికి హాజరయ్యారు. ఆ ఉత్సవానికి వెళ్ళిన ఆస్మాన్ గారు చాలా ఆనందించారు. శరీరం చాలించిన తర్వాత కూడా ఠాకూర్ తన భక్తులను కాపాడుతూనే ఉన్న ఆ సంఘటనను వ్యక్తమవుతున్న హరనాథ్ అద్భుత శక్తులు విని ఆస్మాన్ గారు ముగ్ధులయ్యారు. ఈ జన్మోత్సవం జరిగిన చాలా కాలం తర్వాత ఒకనాడు ఆస్మాన్ గారు డాక్టర్ కంబోల్జా గారి దగ్గరకు వచ్చి తన ఆరోగ్యం బాగుండదని అన్నారు. డాక్టర్ ఆయన్ని పరీక్షించి మందిచ్చి పంపారు. మళ్ళీ 2 రోజుల తర్వాత ఆస్మాన్ డాక్టర్ దగ్గరకు వచ్చి తనకు జ్వరం తగ్గట్లేదని అన్నారు. డాక్టర్ ఆయనను మరలా పరీక్ష చేసి ఆస్మాన్ గారితో, మీరు ఊరి నుంచి ఇంత దూరం రావద్దు, ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకుంటూ మందులు వాడండి, నేనే మీ ఊరికి వచ్చి మిమ్మల్ని చూసి వస్తుంటా అని చెప్పి మందులు ఇచ్చాం. అదండి భక్తజన పోషణ అండి, భక్తజన ఆదరణ, ప్రభువుని చేసినట్లే. చూడండి, వాళ్ళ ఇంటికి వెళ్తా అన్నాడు. అలాగే డాక్టర్ గారే స్వయంగా వెళ్ళి యూసఫ్ గారిని చూసి వస్తున్నారు. రోజులు గడుస్తున్నాయి, కానీ ఆస్మాన్ గారి పరిస్థితి నానాటికి క్షీణింపసాగింది. బంధువులు ఆందోళన పడసాగారు. డాక్టర్ కూడా చాలా బాధపడ్డారు. ఆస్మాన్ గారి విషయమే డాక్టర్ గారిని కలవరపరిచింది. ఆ రాత్రి ఆస్మాన్ గారిని రక్షించమని డాక్టర్ కంబోల్జా హరనాథ్ ప్రభుని ప్రార్థించారు. ఆ మరనాడు కంబోల్జా గారు ఆస్మాన్ గారింటికి వెళ్ళారు. రోగి విషమ పరిస్థితి నుండి బయటపడి కొంచెం కోలుకున్నట్లు కనిపించింది. ఇక పర్వాలేదు అన్నారు డాక్టర్. ఆ మాటలు విన్న ఆస్మాన్ డాక్టర్ గారితో, డాక్టర్ సాహెబ్, నిన్న రాత్రి మీరు వెళ్ళిపోయిన తర్వాత హరనాథ్ ప్రవక్త అర్ధరాత్రి సమయంలో స్వయంగా నా ముందుకు వచ్చి నా పక్కకు చెంత నిల్చున్నారు. నిద్రపట్టగా నేను అప్పుడు పూర్తిగా మేలుకున్నాను. బాబా భయపడకు, నీ వ్యాధి నయమైందని, నీ ప్రార్థన భగవంతుడున్నాడని అన్నాడు హరనాథ్ ప్రభు. అది డాక్టర్ గారితో చెప్పారు ఈయన. నేను ఆయనకు ప్రణామం చేద్దామని లేవబోయాను. ఈలోగా ఆయన నా నుండి దూరంగా బయటకు నడిచి వెళ్ళిపోసాగారు. నేను పక్క నుండి దిగి ఆయన వెంట నడుస్తూనే ఉన్నాను, కానీ ఆయన పాదాలు తాకలేకపోయాను. అంత సులభ సాధ్యం కాదు అని అర్థం. ప్రభు చాలా త్వరగా నడిచి వెళ్ళిపోయారు. ఆయన వెంటపడి నేను కింద పడిపోయాను. నుదుటి మీద దెబ్బ తగిలి కూడా తగిలింది చూడండి అంటూ డాక్టర్ గారికి ఆస్మాన్ తన నుదుటి మీద దెబ్బను చూపించారు. అది సాక్ష్యం అండి ఆయన వచ్చినందుకు. అవును, డాక్టర్ గారు ఆస్మాన్ గారి నుదుటిని చూశారు, ఒక చిన్న బొబ్బ కూడా కనిపించింది. సో విషయం ఏమిటంటే, ప్రభు భౌతిక శరీరం చాలించిన తర్వాత, అంటే 2 సంవత్సరాల తర్వాత, ఒక మహామదీన విషయంలో, అది కూడా హరనాథుని భౌతికంగా ఎన్నడూ చూడని వ్యక్తి విషయంలో అద్భుత సంగతి జరిగింది. ఇది అద్భుతం అండి. హరనాథ కృపా విశేషం, లీలలు అసామాన్యమైనవండి, అసలు మనం వర్ణించలేము. Kusumahara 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 Kusumahara.